మతోన్మాది కూడా చెప్తున్నాను, అదే మతోన్మాదులు ఏ మొదలు పెట్టుకొని వస్తారో నెక్స్ట్ అని చెప్పేసి అది కూడా మేము చూస్తాం అధ్యక్ష. దాదాపు ఇదే మీటింగ్ దగ్గర పెట్టారు.
కౌన్సిలర్లకి, కమిషనర్ సార్ గారికి, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి, మున్సిపల్ సిబ్బందికి అందరికీ నమస్కారములు. ఈరోజు
కొన్ని ముఖ్యమైన పనులు కొద్దిగా ఒకటి రెండు పనులు మిగిలిపోయినాయి. ముఖ్యంగా అమృత్ 1 అండ్ 2లో దాదాపుగా 27 కోట్ల రూపాయలు మనకు అమృత్ 2 ద్వారా శాంక్షన్స్ వచ్చినాయి. దాంట్లో ముఖ్యంగా చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి మున్సిపాలిటీకి నీళ్ళు ఇచ్చేటువంటి ఒక స్కీమ్ కూడా మనం అందులో శాంక్షన్ చేయించుకున్నాం. సో అది చిట్ట చివరి దశలో ఉంది. టెక్నికల్ శాంక్షన్స్ పూర్తయి టెండర్లు పిలవాల్సినటువంటి కార్యక్రమం మాత్రమే పెండింగ్ ఉంది. మరి తొందరలో ఎన్నికల కోడ్ రాబోతా ఉంది కాబట్టి దయచేసి కమిషనర్ గారు, ఇంజనీరింగ్ అధికారులందరూ కూడా కొంచెం దాని వెంటపడి కోడ్ వచ్చే లోపే దాన్ని శాంక్షన్ దాన్ని టెండర్ పిలవగలిగితే ఆ పనులు కూడా తొందరలోనే ప్రారంభమవుతాయి. ఎందుకంటే ఇప్పుడున్న పార్నపల్లి వాటర్ స్కీమ్ అనేది మనకు కొంచెం ఒక ఇబ్బందికరంగా మారింది. అది ఒక వైట్ ఎలిఫెంట్ లాగా ఉంది. ఇప్పటికే నాకు తెలిసి దాదాపుగా 70-80 కోట్ల రూపాయలు మరి విద్యుత్ బిల్లులన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. మరి 14th ఫైనాన్స్లో కానీ 15th ఫైనాన్స్లో కానీ దాదాపుగా 30 కోట్ల రూపాయలు పైచిలకు కేవలం కరెంటు బిల్లులకే మనం చెల్లించాల్సి వచ్చింది. లేదంటే ఈరోజు ఆ నిధులన్నీ కూడా మనం రోడ్లు వేయడానికో డ్రైన్లు వేయడానికో అసలు మున్సిపాలిటీ మొత్తం అద్దంలా తీర్చిదిద్దుండొచ్చు. కేవలం కరెంటు బిల్లు వల్లనే మనకి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు మన 14th finance కానీ 15th finance నిధులన్నీ కూడా పోతా ఉన్నాయి. సో దానికి ఇది ఒక్కటే మనకు మార్గం. చెర్లోపల్లి నుంచి గ్రావిటీ మీద నీళ్లు వస్తాయి. ఎక్కడ కరెంటు బిల్లు అనేది మినిమం ఛార్జెస్తో మనకు నీళ్లు వచ్చేస్తాయి. సో ఆ స్కీమ్ని వీలైనంత తొందరగా అది మరి కౌన్సిల్ పూర్తయ్యే లోపే దాన్ని కూడా పూర్తి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మరి అదేవిధంగా ఇందాక గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఈ మధ్యనే దాదాపుగా 2000 మందికి మళ్ళీ మనం పట్టాలు ఇచ్చాం. అవి కూడా దాదాపుగా మధ్యలో ఆగిపోయినాయి. సో పట్టాలు కోడ్ వచ్చిన తర్వాత మనం ఎవరికి కూడా ఇవ్వడానికి వీలుండదు. సో ఖచ్చితంగా కోడ్ వచ్చే లోపే అందరికీ కూడా పట్టాలు హ్యాండ్ ఓవర్ చేయాలి. దాంతోపాటుగా మళ్ళీ వాళ్ళందరూ అందులో నాకు తెలిసి ఒక 1000 ఇల్లు కూడా శాంక్షన్ అయినాయి, హౌసింగ్ కూడా శాంక్షన్ అయింది. సో మనం పట్టాలు ఇచ్చిన తర్వాతనే వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలవుతుంది. కాబట్టి ఆ పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా కోడ్ వచ్చేలోపే పూర్తి చేసి వాళ్ళందరికీ కూడా హౌసింగ్ రావడానికి కూడా కొంచెం మున్సిపల్ అధికారులందరూ కూడా చర్య తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.
ఆమె క్లారిఫికేషన్ ఇచ్చినారు. కానీ ఈ సందర్భంలో ఒక మాట మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. ఇక్కడ కదిరి పట్టణంలో మీ రూల్స్ కు విరుద్ధంగా 8 అడుగుల జాగా మీరు రిజర్వ్ చేసిండే సైట్ మరి వాళ్ళు ముందరకు వచ్చి కట్టుకుంటా అంటే అది దాదాపు కమిషనర్ గారి దగ్గర కూడా తీసుకుని వచ్చిన తర్వాత ఇంతమంది బలగాన్ని పెట్టుకొని రూల్స్ కు విరుద్ధంగా వాళ్ళను పరోక్షంగా మీరు ప్రోత్సహిస్తూ మరి ఈ రోజు నిలదీసేటప్పుడు మీ వ్యక్తిగత విషయాలు ప్రతి మనిషి ఒక్కొక్క చేసే వృత్తిని బట్టి ఆ కులం అనేది ఆపాదించిన పెద్దోళ్ళు. అవినీతికి కులానికి సంబంధం లేదు అధ్యక్ష. ఈ సందర్భంగా మీ అందరికీ ఒక విషయం తెలియజేసుకుంటున్నాను. కదిరి పట్టణానికి చెందినటువంటి ఒక మాజీ శాసనసభ్యుల దగ్గర ఒక డ్రైవర్ హత్య గురైనాడు అధ్యక్ష. ఆ డ్రైవర్ హత్య గురైన తర్వాత అదే పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో సాక్షాత్తు అతని భార్యనే భర్త చంపించిందని చెప్పిన తర్వాత చట్టం ఆమె ఆడ మనిష, ఆ కులానికి చెందిందా ఈ కులానికి చెందిందా అని చెప్పేసి చూడలేదని చెప్పేసి అవినీతికి కానీ నేరానికి కానీ ఎవరైనా పాల్పడితే పెద్దోళ్ళు మాట అన్నారు, ఎవరైతే ఉప్పు తింటాడో నీళ్ళు వాడు ఖచ్చితంగా తాగల. ఈ రోజు ఎవరు ఉన్నారు, ఎవరు సైగా చేస్తారు, వాళ్ళ కనుసైగల్లో మేము ఏదంటే చేసుకుంటా పోవచ్చు అన్నప్పుడు మీకంటే పెద్దగా విజిలెన్స్ వారిని ఆల్రెడీ అప్రోచ్ కావడం జరిగింది ఈ టౌన్ ప్లానింగ్ సెక్షన్ పైన. మరి హైకోర్టు కూడా లాగుతాము, అక్కడ ఇదే ఆన్సర్ మీరు కోర్టులో చెప్తారు, విజిలెన్స్ వాళ్ళకి చెప్తారు, లేకపోతే అక్కడ జరుగుతున్నటువంటి కన్స్ట్రక్షన్ దగ్గర 8 ఫీట్ ఎక్కడ రిజర్వ్ చేస్తారు, వాళ్ళు ఏం చూపిస్తారని చెప్పేసి ఇదే సభాముఖంగా నేను ఛాలెంజ్ చేసుకుంటాను అధ్యక్ష. అంతకు ముందు మీటింగ్ అంటే దాదాపు 2 మీటింగులకు ముందు కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా సాక్షాత్తు ఎంతో పవిత్రమైన ఇదే మున్సిపల్ కౌన్సిల్ చట్టసభలో 36 మంది కౌన్సిలర్లు టిప్పు సుల్తాన్ విగ్రహం గురించి ఎవరైతే వీరోచిత మరణము దేశం కోసం ప్రాణాలు ఉండిన టిప్పు సుల్తాన్ విగ్రహం గురించి అనుమతి కోసము ఇదే పాత్రికేయ మిత్రుల సమక్షంలో 36 మంది సంతకాలు పెట్టి ఆ రోజు రిప్రజెంటేషన్ గౌరవ చైర్పర్సన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కానీ ఇంతవరకు దాని గురించి ఎటువంటిది కానీ కనీసం గత మీటింగ్ లో కావచ్చు, ఈ ఎజెండాలో కానీ ఆ అంశం పెట్టకపోవడానికి కారణం ఏమో అధ్యక్ష? ఈ రోజు మేడం గారు అన్నట్టు చాలా మంది కులాన్ని మతాన్ని బేస్ చేసుకుని శంకర్ గుద్దుకుంటున్నారే, వీళ్ళందరూ దానికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అదే మీటింగ్ లో మేము చెప్పడం జరిగింది. మా గౌరవ శాసనసభ్యులు తమ వంతు విరాళంగా కూడా 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పినారు. మరి.
పుటాగుళ్ళకు చెందినటువంటి యువకిషోర్ ప్రణీత్ రెడ్డి గారు కూడా 1,00,000 రూపాయలు దానికి కాంట్రిబ్యూషన్ ఇస్తామని చెప్పినా కానీ కనీసం ఆ అంశాన్ని ఇంతవరకు 36 మంది కౌన్సిలర్లు మున్సిపల్ సభలో పాత్రికేయుల సమక్షంలో ఇచ్చిన తర్వాత కూడా దీనిపైన ఇంతటి ఉదాసీనత ఉన్నటువంటి దీనికి అభ్యంతరం ఏముంది అధ్యక్ష? సాక్షాత్తు తమరే కౌన్సిలర్ల సమక్షంలో గౌరవ శాసనసభ్యులు అదే రోజు కమిషనర్ గారికి మాట్లాడి అది పెట్టండి అజెండాలో అని చెప్పినా కానీ దాన్ని ఇంతవరకు బేఖాతరు చేసి లేదు రూల్స్ ఎన్హెచ్ లో పెట్టకూడదు అన్నారు. ఎన్హెచ్ కాకపోతే పక్కన ఒక మున్సిపాలిటీ సైట్ ఉంది, దాంట్లో పెట్టాలని సబ్జెక్ట్ పెట్టకపోవడానికి కారణం ఏమో అధ్యక్ష? దయచేసి చెప్పండి. అది.
అదేవిధంగా రోడ్లలో కానీ హైవేల్లో కానీ ఎటువంటి విగ్రహాలు పెట్టడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వకూడదు అనే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ కూడా ఇచ్చింది. దాన్ని ఒకసారి అందరితో కూడా మాట్లాడి దాని మీద ఎలా ముందుకు పోవాలి, ఏ విధంగా అయితే మనకు అనుమతి వస్తుంది. కౌన్సిల్ అనుమతి ఇచ్చినప్పటికి కూడా దానికి కౌన్సిల్ కూడా మనకు అధికారం లేదు కాబట్టి కౌన్సిల్ అనుమతి తీసుకొని తర్వాత పైన కలెక్టర్ గారిని అప్రోచ్ అవ్వడమా లేకపోతే గవర్నమెంట్కి రాసి ఏ విధంగా అనుమతి తెచ్చుకోవాలనేసి ఒకసారి అందరితో పెద్దలందరితో కూడా డిస్కస్ చేసి దాన్ని ప్రపోజల్ పెట్టాలనే ఉద్దేశంతో దాన్ని ఈరోజు అజెండాలో పెట్టలేకపోయాము. కాబట్టి నెక్స్ట్ అజెండాకి మనం ఏ విధంగా అయితే ఇబ్బంది లేకుండా, అంటే మనం అజెండాలో పెట్టిన తర్వాత మనం తప్పకుండా ఆ పని చేయగలగాలి. అట్లా కాకుండా మళ్ళీ ఆగిపోతే బాగుండదు. కాబట్టి ఒకసారి డిస్కషన్ చేసుకొని ఏ విధంగా ముందుకు పోతే కరెక్ట్గా మనము ఆ కార్యక్రమాన్ని నిర్వహించగలమనే ఉద్దేశంతో దాన్ని అజెండాలో చేర్చకపోవడం జరిగింది. వచ్చే అజెండా నాటికి కంపల్సరీ అందరితో కూడా మాట్లాడి ఆ విగ్రహ ఏర్పాటుకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మనము పర్మిషన్ తీసుకుంటామనేసి గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నాను.
గౌరవ కౌన్సిల్ సభ్యులైతేనేమి, మున్సిపల్ అధికారులు అయితేనేమి, వార్డు సచివాలయానికి సంబంధించిన సిబ్బంది అయితేనేమి, వాలంటీర్లు అయితేనేమి, ఎక్కడా కూడా మరి అర్హులైన ప్రతి ఒక్కరూ కూడా మిగిలిపోకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు సంక్షేమ పథకాలన్నీ కూడా అందించగలుగుతా ఉన్నాం. దాదాపుగా 10,000 మందికి ఈరోజు కేవలం మున్సిపల్ పరిధిలోనే ఈరోజు మనం ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్లు ఇవ్వగలుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఇతర సంక్షేమ పథకాలన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందించే కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నాం. మరి జీజీఎంపీ ద్వారా ప్రతి వార్డుకు కూడా ఈరోజు 27 సచివాలయాల పరిధిలో 20 లక్షల రూపాయలతో ఈరోజు ఇప్పటికే సీసీ రోడ్లు కూడా, డ్రైన్లు కానీ సీసీ రోడ్లు కానీ అన్నీ కూడా దాదాపుగా జరుగుతూ ఉన్నాయి. ఇంకా కొన్ని పూర్తి కావాల్సి వస్తూ ఉంది. సో ఇవన్నీ కూడా మీ అందరి సహాయ సహకారాలతో, ముఖ్యంగా గౌరవ మున్సిపల్ కౌన్సిల్ సిబ్బంది, కౌన్సిల్ సభ్యులైతేనేమి, అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది అయితేనేమి చాలా అద్భుతంగా పనిచేసి ఇంత పెద్ద ఎత్తున ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ మనం పూర్తి చేయడంలో సహకరించినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా.